హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. స్పైసీగా గుమగుమలాడే రొయ్యల బిర్యానీని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసి వాటర్ పోసి అరగంట సోక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడయ్యాక హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ క్యాష్యూస్ కూడా వేసి వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి.
స్పైసెస్ కొంచెం ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి.
సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు ఉల్లి తరుగు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఒక టమోటో వేసి ఒకసారి మిక్స్ చేసి టమోటో సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. టమోటో సాఫ్ట్గా అయ్యాక అర కేజీ రొయ్యలు తీసుకొని రొయ్యల పైన ఉన్న బ్లాక్ లేయర్ని కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా మగ్గేదాకా కుక్ చేసుకోవాలి. రొయ్యలు కొంచెం కుక్ అయ్యాక one teaspoon garam masala, one teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అరచెక్క నిమ్మరసం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, సోక్ చేసుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకొని రైస్ని ఆయిల్లో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. రైస్ కొంచెం ఫ్రై అయ్యాక వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water add చేసుకోవాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక లిడ్ క్లోజ్ చేసి టూ విజిల్స్ వచ్చేదాకా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి టెన్ మినిట్స్ ప్రెషర్ అంతా పోయేదాకా వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే రొయ్యల బిర్యానీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.